నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు వ్యవస్థాపకులు నిర్వాహకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ, నేటి కవిత సమూహంలో ప్రతి ప్రాతోదయాన్నే మనల్ని అలరించే వినూత్నమైన అంశాలు, ఆ అంశాలకి తగినట్టుగా కవితలు, ఆ కవితలలో తమకు నచ్చిన కవితను ఎంచుకొని సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపడమే నేటి కవితలో నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా మనకు గురువు గారు శ్రీదాస్యం సేనాధిపతి గారిది మరియు కందుకూరి మనోహర్ గారివి సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు వచ్చాయి. మరి వారికి ఏ కవితలు నచ్చాయో, ఎందుకు నచ్చాయో వెను వెంటనే మనం చూసేద్దాం రండి. మొదటగా శ్రీ కందుకూరి మనోహర్ గారికి డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారి కవితావనం అనే అంశానికి గాను ఓ నందనవనం అనే శీర్షికతో వ్రాసిన కవిత కందుకూరి మనోహర్ గారికి నచ్చిన కవిత. కవితావనం అంటే అదో చక్కటి ఊహ. ఆ అంశం అందించిన ఆ ఇద్దరు శ్రీదాస్యం సేనాధిపతి గారు మరియు శ్రీదాస్యం లక్ష్మయ్య గారు అభినందనీయులు. వనం ఎన్నింటికో నిలయం. చెట్లు పక్షులకు, వన్యమృగాలకు, చల్లని గాలులకు అది ఆలవాలం. అట్లాగే సాహిత్యం ఒక వనమని, దానిలో ఎన్నో ప్రక్రియలు ఉంటాయని, వనానికి సాహిత్యానికి చక్కని సామ్యం ఉందని చెప్పారు డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారు. రచయిత డాక్టర్ రాధారాణి గారు తన కవితలో పెరటిలో నాటుకుందామని నాలుగు అక్షరాలు క్రింద మీద పడి నేర్చేసుకున్నా. కొత్తలో కవిత్వమంత తొందరగా ఎవరికీ రాదు. అందరూ ఏదైనా కింద మీద పడి తడబడుతూ నేర్చుకోవలసిందే అని దాన్ని వారు స్పష్టంగా చెప్పారు. నా వంతు కృషిగా ముందు పఠనం, ఎందరివో పద్యాలు, కావ్యాలు, కవితలు, నాటకాలు ఏవీ వదలకుండా విజ్ఞానం దానంతటదే ఎప్పుడూ ఎవరికీ రాదు. దాన్ని శ్రద్ధగా చదువుకొని నేర్చుకొని సంపాదించాలి అన్న నిజాన్ని ఏకరువు పెట్టారు కవయిత్రి గారు.
ఊపిరున్నంత వరకు, నా అంగాంగాలు సహకరించినంత వరకు నా కవన వనాన్ని కాపాడుకుంటాను. ఆమెకు కవిత్వమన్నా సాహిత్యమన్నా ఎంత అభిమానమో ప్రేమనో చెప్పుకొచ్చారు వారు ఈ కవితలో. దాన్ని ధనంలా కాపాడుకుంటానంటారు వారు. చివరికి వారు ఎందరి ప్రోత్సాహమో నా కవన పయనంలో అందరికీ వందనాలు అంటారు. అందరితో నేర్చుకున్నాను, వారందరికీ వందనాలు, అభినందనలు, కృతజ్ఞతలు అంటూ తన వినయాన్ని గూఢంగా గురువర్యుల పట్ల తెలియజేశారు తన కవితలో డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారు అంటూ చక్కని పదాలతో చిక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపారు కందుకూరి మనోహర్ గారు. కందుకూరి మనోహర్ గారు, మీకు సదా ధన్యవాదాలు. అలాగే డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారికి శుభాభినందన. క్రమం తప్పకుండా ఎంతో ఓపికతో ఒద్దికతో ప్రతి వారికి స్ఫూర్తిగా నిలుస్తూ తమ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక పంపుతున్నారు మన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారు. వారికి ఈ వారం నచ్చిన కవిత సెప్టెంబర్ ముప్పైవ తేదీన రెండు ఆకాశాల నడుమ అనే అంశంపై ఆకాశమంతా అనే శీర్షికతో కవయిత్రి వకుల వాసు గారు వ్రాసిన కవిత వారికి చాలా బాగా నచ్చిందట. ఆద్యంతం ఆసక్తికరంగా ఉంది ఈ కవిత. రూపుదిద్దుకున్నది ఈ కవిత. నీలాకాశంలోని చంద్రుడు నీతో ముచ్చట్లాడుతుంటే నాతో వెలుగుల రేడు లేలెమ్మని బతుకు పయనం సాగించమంటాడు. మరి నీకు శుభోదయం చెప్పాలా, శుభరాత్రి నాన్న అంటూ లేపాలా అనుకుంటూ నీకు నీ లక్ష్య సాధనలో పొద్దంతా గడిచి రేయమ్మ ఒడిలో నీవు సేదతీరే వేళ నీ అమ్మనైన నేను రెండు ఆకాశాల నడుమ దీవెనార్తులు పంపుతూ అంటూ కొనసాగించిన తీరు చాలా బాగుంది. నీవు లేచి మొదట చూసే నా శుభోదయాల దీవెనలు సందేశాలతో అంటూ విదేశాల్లో ఉన్న కొడుకును ఉద్దేశించి రాసిన మాటలు ఆత్మీయంగా కొలువుదీరాయి. నీ అందాల మోములో వీడని చిరునవ్వునై నే వెలిగిపోవాలని మనసారా ఆకాంక్షించే ఆకాశమంత ప్రేమమూర్తియే నీ అమ్మ అంటూ మంచి ముగింపునిచ్చారు. ఇవ్వబడిన అంశానికి తగ్గట్టు కవితని తీర్చిదిద్దిన కవయిత్రి వకుల వాసు గారికి, నిర్వాహకురాలు మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ చక్కనైన చిక్కని పదాలతో సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక పంపారు గురుగారు శ్రీదాసం సేనాధిపతి గారు. మీకు సదా ధన్యవాదాలు. అలాగే కవయిత్రి వకుల వాసు గారికి శుభాభినందనలు. ఇవి ఈ వారం నాకు నచ్చిన కవిత అభిప్రాయ మాలికలు.
యూట్యూబ్ లింక్ వచ్చిన వెంటనే సమూహ కవిగణం అంతా కూడా మీ యొక్క అభిప్రాయాలను, సూచనలను, సలహాలను, శుభ అభినందనలను వెంటనే యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మరియు సమూహంలో పంపగలరని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే సమూహంలో వచ్చిన మీకు నచ్చిన కవిత యొక్క సమీక్ష అభినందనను కేవలం మూడంటే మూడు వాక్యాల్లో వ్రాసి పంపగలరని పదే పదే విన్నవిస్తూ ఈ వారం ఇంతటితో సెలవు. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.